అందరికీ నమస్కారం. నా పేరు రమ. మళ్ళీ పెళ్ళి నలభై నాలుగో భాగం. రచయిత జానకి గారు. తను చేసిన స్నేహం పూర్వంగా సమాజం రకరకాలుగా అనుకుంటుంది కదా, నా కోడల మీద ఎటువంటి మచ్చ పడకూడదని దేవుకిచ్చి పెళ్లి చేశాను. ఆశ్చర్యపోతూ దేవా ఈ దేవ్ అని అన్నపూర్ణ వైపు చూస్తూ అడుగుతుంటుంది కోమలి. చూడమ్మా కోమలి, ఇప్పుడు నువ్వు అడిగే ప్రశ్నలకు నేను సమాధానం చెప్పలేను. నా కోడలు పూర్తిగా నయమైన తర్వాత అన్ని విషయాలు నీకే తెలుస్తాయి. ఇంకేమీ నన్ను అడిగి ఇబ్బంది పెట్టొద్దు అమ్మా, తప్పుగా అనుకోకు కోమలి అని అంటుంది. అయ్యో, నేనే మిమ్మల్ని బాధ పెట్టినట్టున్నాను పెద్దమ్మగారు. సరే, ఇప్పుడు తను ఎక్కడ ఉంటుంది? నాకు కూడా సరిగ్గా తెలియదమ్మా, హైదరాబాద్ అని మాత్రం తెలుసు. అదేంటి పెద్దమ్మ, ముక్కు ముఖం తెలియని వ్యక్తికిచ్చి పెళ్లి చేసి ఒక వ్యక్తితో పంపించేటప్పుడు వివరాలు ఏవి కూడా తెలుసుకోవాలి కదా, అలా ఎలా ఉంటారు? తనేంటో నాకు బాగా తెలుసు. ఆ నమ్మకం నాకు కలిగింది కాబట్టి బిందుని ఆ అబ్బాయికిచ్చి పెళ్లి జరిపించాను. పైగా మాకు కావలసినవన్నీ కూడా దేవి స్వయంగా చూసుకుంటున్నాడు. సరే పెద్దమ్మ, బిందు ఆరోగ్యం కుదుట పడితే అంతకంటే ఏం కావాలి? తను సంతోషంగా ఉంటే మనకి అదే చాలు కదా. ఆ రోజు మా వారికి యాక్సిడెంట్ అవ్వడం వలన నేను అట్నుంచటే వెళ్ళిపోయాను. బిందు నాకు చాలాసార్లు సపోర్ట్ చేసింది చాలా విషయాల్లో. తన వరకు రాబోతే నేను తన పక్కనే లేకుండా పోయాను అని కన్నీళ్లు పెట్టుకుంటుంది కోమలి. అయ్యో, నువ్వేం చేస్తావమ్మా, కావాలనే ఏమీ చేయలేదు కదా. ఇప్పుడు మీ వారికి ఎలా ఉంది అని అన్నపూర్ణ అడుగుతుంది. ఇప్పుడు పర్లేదు, కాలికి బ్యాండేజ్ వేశారు, ఒక నెల రోజులు రెస్ట్ తీసుకుంటే సరిపోతుందన్నారు. అవునా, గౌతమ్ ఇంకా స్కూల్ నుంచి రాలేదా పెద్దమ్మ? రాలేదమ్మా, వాడి గురించే చూస్తున్నా. మరి గౌతమ్ ఎలా వెళ్తున్నాడు స్కూల్కి? చాలా దూరం అనుకుంటా. అవునమ్మా, దూరమే. పక్కనే తెలిసిన అబ్బాయి ఆటో ఉంది, ఆ అబ్బాయితో మాట్లాడాను. డబ్బులు ఎంతో కొంత ఇస్తాం బాబు, రోజు బాబుని తీసుకుని వెళ్ళి తీసుకొని రమ్మని అంటే అతను ఒప్పుకున్నాడు. అవునా, చాలాసేపటి నుంచి నిల్చొనే మాట్లాడుతున్నావు, కూర్చో అమ్మ కోమలి. లేదు పెద్దమ్మ, నేను ఇంటికి వెళ్ళాలి, ఆయనకి బాగోలేదు కదా, బిందుకి ఎలా ఉందో అన్నీ చూద్దామని వచ్చాను, తను లేదు కదా, మరి నేను ఇంకా వెళ్తాను పెద్దమ్మ. సరే అమ్మ, జాగ్రత్తగా వెళ్ళు. అలాగే పెద్దమ్మ అని అంటూ వెళ్ళొస్తానని కోమలి అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. కారు దేవ్ ఉన్న ఫ్లాట్ దగ్గర ఆగుతుంది. బిందు తన మీద తలవాల్చి పడుకోవడం చూసి, నీ మనసులో ఎంతో అగ్నిగుండాన్ని మోస్తూ ఇంకా పాత జ్ఞాపకాల్ని కూడా అలాగే మర్చిపోలేదు. నీ వాసుతో పాటు ఆ వ్యక్తికి కూడా అంతే ఇంపార్టెంట్ ఇస్తున్నావు బిందు అని కన్నీళ్ళు పెట్టుకుంటాడు. నీ కాళ్ళు పట్టుకున్న తప్పనిపించదేమో, నీ మనసులో నలుగుతున్న ఇన్ని బాధలకు కారణం ఆ వ్యక్తి కదా అని తన వైపు చూస్తూ బాధపడతాడు. ఒక బంధాన్ని దూరం చేసుకుని ఇంకొక బంధానికి దగ్గరయ్యావు, కానీ ఈ బంధానికి ఎంత ఇంపార్టెన్స్ ఇస్తున్నావో అదే బంధానికి కూడా నువ్వు ఇంపార్టెన్స్ ఇస్తున్నావు. నిన్ను ఏమనుకోవాలి, ఇంత ధైర్యమా నీకు? ఏంటి డాక్టర్ అంతగా ఆలోచిస్తున్నారు, పైగా మీ కంట్లోంచి కన్నీళ్ళు, ఏమైంది డాక్టర్ అని కంగారుగా అవంతి అడుగుతుంది. ఏమీ లేదు అవంతి అని డాక్టర్ సునీత కన్నీళ్ళు తుడుచుకుంటూ మౌనంగా ఉండిపోతుంది. లేదు డాక్టర్, నేను ఇప్పటి వరకు మీ కంట్లో నుంచి కన్నీళ్ళే చూడలేదు, కానీ ఇప్పుడు ఎందుకు మీరు ఇలా బాధపడుతున్నారో నాకు అర్థం కావడం లేదు డాక్టర్. అవంతి, చాలామందికి ట్రీట్మెంట్ చేశాను, కానీ ఫస్ట్ టైం బిందుకి తన భర్త అంటే తనకి ఎంత ప్రేమో మాటల్లో చెప్పలేను. అసలు మీరేం చెప్తున్నారో నాకు ఒక్క ముక్క కూడా అర్థం కావడం లేదు డాక్టర్. సునీత గారు, బిందు లైఫ్లో తన భర్తకు చాలా ఇంపార్టెన్స్ ఇస్తుంది అంటున్నా అంటుంది. తన మాట తప్ప తన నోటి నుంచి వేరే మాటే రావడం లేదు. తను ఉన్నాడని గట్టిగా నమ్ముతోంది. తనకి ట్రీట్మెంట్ ఎలా చేయాలో కూడా నాకు అర్థం కావడం లేదు. అలాగని తను పిచ్చిదంటే కాదు, ఒక్క వాసు విషయంలో తప్ప తను ఒక నార్మల్ మనిషిలానే మాట్లాడుతుంది. ట్రీట్మెంట్ చేస్తున్న నాకే అది ఆశ్చర్యం అనిపిస్తుంది. బిందువేనా నేను ట్రీట్మెంట్ చేస్తున్నానా లేక ఇంకెవరికైనా చేస్తున్నానా అనిపిస్తోంది. ఇంతకీ ఏం జరిగింది డాక్టర్ అంటే, తను ఇప్పుడు పిచ్చిది అంటున్నారా లేక తను మానసికంగా చాలా దెబ్బతింటుంది, లోపల చాలా వాటికి సమాధానం దొరక్క చాలా బాధపడుతుంది అనిపిస్తోంది అవంతి. ఏంటి డాక్టర్, ఎప్పుడు ట్రీట్మెంట్ చేసిన వాళ్ళకి నయమవుతుంది, కొంచెం టైం పడుతుందనేవారు, కానీ ఫస్ట్ టైం మీ మాటలు నాకు నిజంగానే అర్థం కావడం లేదు సునీత గారు. నీకు అర్థం కాకపోవడమే మంచిది అనిపిస్తోంది అవంతి. కానీ ఒకటి మాత్రం చెప్తాను, బిందు ఒక దేవ్ ప్రేమ వల్లే తను నార్మల్ మనిషి అవుతుంది. మందుల వల్ల మాత్రం తను అస్సలు అవ్వదు. తనకి ప్రేమగా చూసుకుంటున్న దేవ్ వాసు లేడని చెప్పాలి. వాసు లేకపోయినా తను బ్రతకగలనని ధైర్యాన్ని దేవ్ ఆమెకి ఇవ్వాలి. అది దేవ్ మాత్రమే చేయగలడు. అంతకన్నా నేను ఇంకేం చెప్పలేను. మంచం మీద బిందుని పడుకోబెట్టి తను ఫ్రెష్ అయ్యి బయటకు వస్తాడు. బిందు పక్కన చైర్ని లాక్కొని కూర్చొని ఆలోచిస్తూ డాక్టర్ చెప్పిన మాటలన్నీ కూడా గుర్తు చేసుకుంటూ ఉంటాడు. చూడు దేవ్, నీతో ఎలా చెప్పాలో నాకు అర్థం కావడం లేదు. పర్వాలేదు డాక్టర్, చెప్పండి. బిందు వాసుతో పాటు వేరే వ్యక్తిని కూడా మిస్ అవుతోందని నాకు అనిపిస్తోంది. వాట్, మీరేమంటున్నారు డాక్టర్? నాకు అర్థం కావడం లేదు. నాకు తన మాటల్ని బట్టి నిజాలన్నీ వాసు కూడా తెలుసు అనుకుంటున్నా. అంటే తన లైఫ్లో జరిగిన ప్రతిదీ వాసుకి తెలుసు అంటున్నారా డాక్టర్? అవును, తన జీవితం గురించి మొత్తం వాసుకి తెలుసు అనుకుంటున్నాను. దేవ్, మీరెందుకు అలా బాధపడుతున్నారు డాక్టర్? నాకు ఒక సహాయం చేస్తారా? ఏంటని కొద్ది సమయం తర్వాత దేవ్ చెప్పిన మాటలు విని సునీత గారు కుర్చీలో కూర్చొని కన్నీళ్లు పెట్టుకుంటుంటారు. మిమ్మల్ని రెండు చేతులు జోడించి అడుగుతున్నాను, ఈ విషయం మాత్రం మీరు ఎవరికి ఏమీ చెప్పకూడదు ప్లీజ్ డాక్టర్, అర్థం చేసుకోండి అని అంటాడు. నేను ఎవరికి చెప్పను, అవంతికి కూడా చెప్పను, మీరు అలాంటి భయాలేవి పెట్టుకోకండి Dev. Thank you so much doctor. కానీ అని నీకు ఒక విషయం చెప్పాలనుకుంటున్నాను. తనకి ఇప్పుడు మందుల ద్వారా నయం కాకపోవచ్చు, కేవలం అది నీ ప్రేమతోనే నువ్వే తనని మళ్ళీ నార్మల్ మనిషిని చెయ్యగలవు. ఆ తర్వాత నిన్ను అసహ్యించుకుంటుందేమో అని అంటుంది డాక్టర్. పర్వాలేదు డాక్టర్, నన్ను తను అసహ్యించుకున్నా నేను భరిస్తాను, కానీ తను నార్మల్ మనిషి అవ్వాలి. తన బిడ్డని, తన అత్తామామల్ని అప్పటి బిందువులా చూసుకోవాలి. వాసు లేకపోయినా నేను బ్రతకగలనే ధైర్యం తనకుంటే చాలు. నాకు దూరమైనా నాకు బాధలేదని దేవ్ కన్నీళ్ళు పెట్టుకుంటూ ఉంటే సునీత గారి దగ్గరికి వచ్చి, మీ మనసు ఎంత గొప్పది, మీలాంటి వాళ్ళు వాసు లాంటి వాళ్ళు ఉంటే అసలు ఆడపిల్లల కన్నీళ్ళు పెట్టుకోరేమో. దేవ్, నీలా అర్థం చేసుకునే వాళ్ళు ఉంటే ఏ ఆడపిల్ల కన్నీళ్ళు పెట్టుకోదు. నేనంత గొప్పవాణ్ణి కాదు డాక్టర్. బిందుకి వాసు లాంటి భర్త ఉన్న ఏ అమ్మాయి జీవితమైనా సంతోషంగానే ఉంటుంది, అంతేకాని మీ గొప్పతనాన్ని ఒప్పుకోరు, అంతేనా దేవ్?
నా గొప్పతనం అంటే ఏమీ లేదు. సరే అని డాక్టర్, గొప్ప వాళ్ళు ఎప్పుడు గొప్పతనం గురించి గొప్పగా ఒప్పుకోరు, కానీ జా తను జాగ్రత్త దేవ్ అని చెప్తుంది డాక్టర్ సునీత. వెంటనే నా మెలకు వస్తుంది దేవ్కి. బిందుని ఎలాగైనా సరే నార్మల్ మనిషిని చేయాలి, వాళ్ళ అత్తయ్య మావయ్యలకి తనని అప్పగించాలి, అప్పుడే నాకు మనసంతా ఎన్ని కష్టాలు ఎదురైనా సరే నేను నార్మల్ మనిషిని చేసి తీరుతాను బిందు అని బిందు వైపే చూస్తూ అంటాడు దేవ్. ఇదేంటి టైం చాలా అయింది, బిందుకి ఆకలి వేయటం లేదా ఏంటి, ఈ పాటికే నాకు ఆకలేస్తుంది అని గోలగోల చేస్తుంది కదా, మరి ఇంకా లేవలేదేంటి అని బిందు దగ్గరికి వెళ్ళి బిందు బిందు అని లేపుతూ ఉంటే తను మత్తుగా ఇంకొద్దిసేపు పడుకుంటానని చెప్తూ ఉంటే దేవుకి భయమేస్తుంది. ఇదేంటి మధ్యాహ్నం కూడా భోజనం అడగలేదు, కారులో నా మీద తల వాల్చి అలా పడుకుంది, ఇప్పుడు కూడా ఇంకా పడుకుంటానంటుంది ఏంటి, ఒకసారి డాక్టర్ సునీత గారికి ఫోన్ చేస్తే, అవును తనకి ఒకసారి ఫోన్ చేస్తానని డాక్టర్ సునీతకు ఫోన్ చేస్తాడు. హలో డాక్టర్, చెప్పండి దేవ్. ఏంటి టైంలో ఫోన్, బిందు అసలు లేవడం లేదు, తనకి ఏమైంది, ఇంకా లేవలేదా, తనకి ఇంజెక్షన్ చేశాను, తను నార్మల్గా అడిగితే ఏం చెప్పలేదు కదా, మీరు కంగారు పడకండి, ఆ ఇంజెక్షన్ కొంచెం మత్తుగా ఉంటుంది, తనకి చల్లనీళ్ళు ముఖం మీద కొట్టండి లేస్తుంది. సరే డాక్టర్ సరే అని డాక్టర్ సునీత ఫోన్ పెట్టేస్తుంది. దేవ్ బిందు రూమ్ నుంచి బయటకు వెళ్తూ అక్కడ సోనాలిని చూసి షాక్ అవుతాడు. ఏంటి నన్ను చూసి షాక్ అవుతున్నావా మిస్టర్ దేవ్ అని కోపంగా అరుస్తుంది సోనాలి. ఈ టైంలో ఏంటి ఇక్కడ, ఏంటి సంగతి, నువ్వు మందు తాగొచ్చావా అని కోపంగా అడుగుతాడు దేవ్. నేను మందు తాగాను అనే విషయం నీకు బాగానే తెలిసిపోయిందే అని అంటూ దేవ్ వైపు అలాగే చూస్తూ, పిచ్చి పట్టిందా ఏంటి, ఎందుకు ఇలా నవ్వుతున్నావు నువ్వు అని కోపంగా చూస్తాడు దేవ్. అవును పిచ్చి పట్టింది, నీ ప్రేమ పిచ్చి పట్టింది, నువ్వు వేరే దాన్ని పెళ్లి చేసుకుని కా దాంతో కాపురం చేస్తున్నావు కదా, అందుకే నాకు పిచ్చి పట్టింది అని అరుస్తుంది సోనాలి. నువ్వు మందు మత్తులో ఉన్నావు, ఇప్పుడు నీకేం చెప్పినా అర్థం కాదు, కానీ ఇక్కడ గొడవ చేయకుండా వెళ్ళు, బిందు భయపడుతుంది. ఏంటి ఆ పిచ్చిది భయపడుతుందా సోనాలి అని కోపంగా చెయ్యెత్తుతాడు. ఓహో పెళ్ళానంటే నీకు అంత కోపం వచ్చింది, మరి నిన్ను ప్రాణం కంటే ఎక్కువగా నేను ప్రేమించానే, మరి నాకు ఎంత కోపం రావాలి మిస్టర్ దేవ్ అని ఏడుస్తుంది సోనాలి. సోనాలి, నేను ఇప్పుడు ఎవరిని ప్రేమించలేదు, నిన్ను అసలు ప్రేమించలేదు, ప్రేమించానని కూడా చెప్పలేదు, నువ్వు ప్రేమించినా నాకు నీ మీద ప్రేమ పుట్టలేదు, పుట్టదు, నా వల్ల నువ్వు బాధపడుతున్నావు అనే విషయం నాకు తెలుసు, నన్ను క్షమించు సోనాలి. నిన్ను క్షమిస్తే నాకేం వస్తుంది దేవ్, నువ్వే నా సర్వస్వం అనుకున్నా, ఎంతోమంది నాకు ప్రపోజ్ చేసినా వాళ్ళందరినీ కూడా కాదనుకుని ఏదో ఒక రోజు నువ్వు నా ప్రేమను అర్థం చేసుకుంటావు అనుకుని నేను ఉన్నాను, కానీ ఈరోజు నువ్వు ఒక పెళ్ళైన అమ్మాయిని మళ్ళీ పెళ్లి చేసుకుని తనతో కాపురం కూడా చేస్తున్నావు, నీకు అలా చేయడానికి సిగ్గుగా అనిపించడం లేదా దేవ్ అని అంటుంది సోనాలి. ఎందుకు తలదించుకుంటున్నావు దేవ్, ఒకప్పుడు నేను నిన్ను ప్రేమించాను అంటే నా ప్రేమ నువ్వు కాదు వేరే అమ్మాయికి నేను మనసిచ్చానన్నావు. ఆ అమ్మాయి లేని జీవితం నేను ఊహించుకోలేనన్నావు. ఇప్పుడు ఆ అమ్మాయిని కూడా పక్కన పెట్టి ఈ అమ్మాయిని ఎందుకు పెళ్లి చేసుకున్నావు అంటే మా ఇద్దరికంటే తను చాలా అందంగా ఉందనే కదా. ఆపు ఇంకా సోనాలి. ఎందుకు ఆపాలి మిస్టర్ దేవ్? నిజాలు మాట్లాడేటప్పుడు కోపం వస్తుంది ఎవరికైనా. నువ్వేదన్నా అనుకో, నాకు పర్వాలేదు, కానీ నువ్వు ఇక్కడ గొడవ చేయకు. ఏదైనా సరే ఉదయం మాట్లాడుకుందాం సోనాలి అని అంటాడు దేవ్. ఓహో, ఇప్పుడు నీకు టైం సరిపోదన్నమాట నీ భార్యతో శృంగారం చేయడానికి, అందుకే మాట్లాడనంటున్నావా మిస్టర్ దేవ్? సోనాలి చెంప పగలగొడతాడు దేవ్. అసలు ఏం మాట్లాడుతున్నావు, నీకు అర్థమవుతుందా? ఇప్పటి వరకు ఆడపిల్లవనే ఊరుకున్నాను, నువ్వు హద్దు మీరి చాలా మాటలే మాట్లాడుతున్నావు. తన మానసిక పరిస్థితి అస్సలు బాలేదు. అసలు ఏ పరిస్థితిలో నేను పెళ్లి చేసుకున్నానో నీకు తెలుసా అని గట్టిగా అరుస్తాడు దేవ్. సోనాలి ఎరుపెక్కిన తన కళ్ళతో కోపంగా చూస్తూ, how dare you, నన్ను నువ్వు నన్ను కొడతావా? చిన్నప్పుడు నుంచి మా నాన్నే నన్ను కొట్టలేదు, నా ఒంటి మీద చేయి కూడా వేయలేదు. అలాంటిది నువ్వు ఎవడ్రా నా మీద చెయ్యి వేయటానికి అని అంటూ నా మొగుడివా లేక నన్ను ప్రేమించిన వాడివా అని ఆవేశంగా అడుగుతుంది సోనాలి. కథ ఇంకా ఉంది. మరి సోనాలి మాట్లాడే మాటలకి దేవ్ ఏం సమాధానం చెప్తాడు? బిందు గురించి అసలు దేవ్ ఏ ఆలోచన ఏంటి? డాక్టర్ చెప్పిన దాని ప్రకారం దేవ్ బిందుని ఎలా నార్మల్ చేస్తాడు? తెలుసుకోవాలనుకుంటే ఛానల్ని ఫాలో అవ్వండి. కథ నచ్చితే లైక్ చేయండి. Thank you so much.